N triple seven వార్తలకి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం టీడీపీ నాయకులు పైల సుభాష్ చంద్రబోస్ స్వగృహంలో మీడియా సమావేశం నిర్వహించారు. కాకినాడ జిల్లా పార్లమెంట్ అధికార ప్రతినిధిగా కొనసాగిన పైల సుభాష్ చంద్రబోస్ నేడు పార్టీకి పార్టీకి సంబంధించిన పదవులకు రాజీనామా చేసినట్లు మీడియా పూర్వకంగా ప్రకటించిన బోస్, పార్టీ పుట్టినప్పటి నుండి సేవ చేసినప్పటికీ ప్రస్తుత టీడీపీ అభ్యర్థి తనను పక్కన పెట్టినట్లు తెలిపిన బోస్, అవమానాలు భరిస్తూ వస్తున్నప్పటికీ నేటికీ అభ్యర్థిలో ఎటువంటి మార్పు రాకపోవడంతో రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. త్వరలో తన అనుచరులతోనూ కార్యకర్తలతోనూ కలిసి నిర్ణయం తీసుకుని ముందుకు వెళ్తానని ప్రకటించిన బోస్.
ఈరోజు మేము చాలా బాధాకరమైన పరిస్థితుల్లో ఎన్నో అవమానాలకు గురయ్యి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జితోటి ప్రస్తుత అభ్యర్థితోటి.